ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, కాలం కలిసి రాబోతుంది, ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించబోతున్నారు అని చెప్పి బాబాగారైతే మనకు ఒక తెలియని సందేశం గురించి చెప్పాలి అనుకుంటున్నారు అండి. సందేశం మన దాకా ఎందుకు చేరవేస్తున్నారు, ఆ సందేశం మన జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది అనేది సాయి భక్తులైన మనందరికీ కూడా తెలిసిన విషయమే అండి. బాబాగారు మన జీవితంలో మనం ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, నష్టాలు లేదా సమస్యలన్నిటికీ ఒక దారి చూపడం కోసమే సందేశాల రూపంలో మన దాకా పరిష్కారాల్ని చేరవేస్తూ ఉంటారు. అయితే ఈరోజు బాబాగారి సందేశం పూర్తిగా వినడానికి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు బాబాగారు మనకి పంపించిన సందేశం, ఇద్దరు వ్యక్తులు తల వంచుకొని మరీ చేతులు జోడించి మరీ క్షమాపణ వేడుకోబోతున్నారు. అదేమిటి బాబా, ఎవరు బాబా వారు, ఎందుకు నా ముందు వారు చేతులు జోడించబోతున్నారు, అసలు ఇంతకీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అని నీలో నువ్వు ఒక సందేహం అయితే నీకు రేకెత్తింది కదా. తప్పకుండా నీకు ఉన్న సందేహాన్ని తీర్చేటటువంటి బాధ్యత అయితే నాపై ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విను. వారి నుండి నీకు రక్షణ అనేది తప్పకుండా కావాలి. అలాగే కొన్ని విషయాల యందు నీకు అంటే కొంత అవగాహన అనేది కూడా తప్పకుండా నీకు కలగాలి. కాబట్టి ఈ సందేశం ద్వారా నీకు మంచి మాటలు అయితే చెప్పబోతున్నాను. ఇద్దరు వ్యక్తులు అని అన్నాను కదా, ఆ వ్యక్తులు మరెవరో కాదు, నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, లేదంటే నీ స్నేహితులు కావచ్చు. నువ్వు ఎదుగుతుంటే తొక్కు వేయాలనుకునేటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా వారు వారిని ఒమ్ము చేసేలాగా చేస్తున్నారు. ఎందుకంటే నీ ప్రయత్నంలో భాగంగా వారితో అంటే నువ్వు వారితో సంతోషంగా ఉంటున్నప్పటికీ వారు మాత్రం నీతో మంచి మనసుతో, నిజమైనటువంటి సంతోషంతో నీతో మెలగడం లేదు. నిన్ను అలాగే నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పనిలో నీకు నిరుత్సాహం మిగిల్చే విధంగా నీకు వెన్నుపోటుదారులుగా మిగిలిపోతున్నారు. గతంలో వారు నీకు ఎన్నో రకాలుగా మోసం చేశారు. అలాగే ఇప్పుడు మరీ అంటే నీ ఉన్నతి చూసి నువ్వు చక్కగా ఒక రూపాయి సంపాదించుకుంటున్నావని తెలిసి మరలా వారు పని కట్టుకుని మరీ చేతులు జోడించి మరీ నీ ముందు నిలవబోతున్నారు. అలాంటి వారిని మరలా నమ్మి నువ్వు కనుక నీకు ఉన్నటువంటి అతి మంచితనం వలన సర్వాన్ని కోల్పోయి తర్వాత బాబా ఇలా జరిగిందని అంటే మాత్రం దయచేసి నాతో చెప్పవద్దు. ప్రతి మనిషికి భగవంతుడు అన్నీ ఇస్తాడు. అలాగే ఒకసారి ఏదైనా ఎదురు దెబ్బ తగిలిందంటే అప్పుడు నువ్వే మేలుకోవాలి. మరలా మరలా నువ్వు అదే విధంగా మోసపోతున్నావు అంటే ఆ తప్పు భగవంతుడిపై అస్సలు రుద్దవద్దు. కేవలం ఆ తప్పు నీలో ఉందని తెలుసుకో. అలాగే అన్ని మెలకువలు, మంచి జ్ఞానం, చక్కగా ఆలోచించేటటువంటి విధానం నీలో ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా నువ్వు కొంతమంది దగ్గర ఎందుకలా మూర్ఖంగా ప్రవర్తించి అతి మంచితనం వలన నీ జీవితాన్ని, నీ సర్వస్వాన్ని నువ్వు ఎందుకు పోగొట్టుకోవాలి చెప్పు? ఎవరి ముందు కూడా నువ్వు తల వంచుకునేటటువంటి పరిస్థితి అయితే నీకు నువ్వుగా తెచ్చుకోవద్దు. నువ్వు తల ఎత్తుకొని తిరిగే విధంగా నేను నీకు సహాయ సహకారాలు అందిస్తాను. అలాగే ఇప్పుడున్నటువంటి రోజుల్లో మనిషిని నమ్మకపోయినా భగవంతునిపై నువ్వు ఎలనేనటువంటి నమ్మకాన్ని పెట్టుకుని చూడు. మనిషిపై ఉన్నటువంటి నమ్మకం కంటే భగవంతుడిపై ఉన్నటువంటి నమ్మకం నిజమైనటువంటి నమ్మకం, ప్రేమ అప్పుడే అర్థమవుతుంది. భగవంతుని నమ్మి ఏదైనా భగవంతుడికి చెప్పుకుంటే బాగుండు అనిపించేలాగా నీ మనసుకి అనిపిస్తుంది. కాబట్టి ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు, ఎవరిని కూడా చేరదీయవద్దు. ఈ రోజులు ఎలా ఉన్నాయో బాగా తెలుసు కదా, కాబట్టి జాగ్రత్తగా మసులుకో. ఇక నీ విషయానికి వస్తే కాస్త అయితే నువ్వు ఓపిక పట్టవలసిందే. ఎందుకంటే మంచి రోజుల కోసం ఇన్ని రోజులు కూడా నువ్వు వెయిట్ చేసావు కదా. ఇక కొన్ని అద్భుతమైనటువంటి శుభగడియలు రాబోతున్నాయి. ఈలోపు నువ్వు ఓపిక పట్టు. నీ మంచి కర్మలే నీ పరిస్థితిని మార్చేలా చేయబోతున్నాయి. తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి. అలాగే నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అది మొత్తం నీ దగ్గరకు వస్తుంది. జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి ప్రతి కష్టం కూడా నిన్ను దృఢంగా, బలంగా మార్చడానికి నీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. కాలం కలిసి రాబోతుంది. ఇది నీ సాయి మాటగా ఎప్పుడూ గుర్తుంచుకుంటావు అనుకుంటున్నాను. అలాగే నీ ముందు తీయగా మాట్లాడి నీ వెనకాల చెడుగా మాట్లాడే వాళ్ళు నీ చుట్టూనే కాప్స్ కాచుకొని కూర్చున్నారు. వాళ్ళతో నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఇది మహా కురుక్షేత్రం లాంటిది, కలియుగం కాబట్టి నువ్వు చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలి. నీ ముందు ఎవరైతే తీయగా మాట్లాడుతూ ఉన్నారో వారు నీ వెనకాల చెడుగా అంటే నీ గురించి చెడుగా ప్రసరించి ప్రసారం చేస్తూ మాట్లాడుతున్నారు. అలాగే నీ గురించి, అలాగే నీ ఉన్నతిని చూసి నీకున్నటువంటి నీ రూపాయి వస్తుందని చెప్పి నువ్వు తలదించుకునేటటువంటి పరిస్థితి తెప్పించాలని చూస్తున్నారు. ఆ వ్యక్తులు మరలా అంటే పనిగట్టుకుని మరీ నీ వద్దకు రాబోతున్నారు. అటువంటి వారిని జాగ్రత్తగా పరీక్షించుకొని అలాగే వారి గురించి తెలుసుకొని ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను నేను ఒంటరిగా విడిచిపెట్టేదే లేదు. అలాగే ఇక ముందు ఒంటరిగా విడిచిపెట్టను. నువ్వు నా చెయ్యిని పట్టుకున్నావు. ఈ సాయి తండ్రిని నమ్మి ఈ సాయి తండ్రి చెయ్యి పట్టుకున్న వారిని ఎవరినీ కూడా ఈ సాయి విడిచిపెట్టడు. నువ్వు నా చెయ్యి పట్టుకొని ముందుకు నడిచావు. అలాగే నేను కూడా ఎప్పుడూ నీ చేతిని పట్టుకునే ఉన్నాను. ఏ రోజు కూడా నీ చేతిని నేను విడవలేదు. ఈ విషయం నీకు చాలా సందర్భాల్లో అర్థమయ్యే ఉంటుంది. నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడని నువ్వే నీ మనసుకి ఎన్నోసార్లు చెప్పుకున్నావు. నీకు ఏదైనా కష్టం అనిపిస్తే నా పేరు జపించు. నేను నీ ముందు అలా వాలిపోయి ఉంటాను కదా. అలాగే నా భక్తుల ఇంట్లో దేనికి కూడా కొదవ అనేది ఉండదని ఎన్నోసార్లు చెప్పాను. కాబట్టి ఇక ముందు కూడా నువ్వు జీవితంలో నీకు ఏం కావాలో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకో. నీతో అనుక్షణం కూడా నేను మాట్లాడుతూనే ఉంటాను. ఎందుకంటే నీ హృదయంలో దాగి ఉన్నది నేనే కాబట్టి. నువ్వు ఏది మాట్లాడినా కూడా నాకు వినిపిస్తుంది కాబట్టి నువ్వు ఏదైనా మాట్లాడాలనుకుంటే నాతో చెప్పు.
నీ మంచి విషయాలన్నీ కూడా నాతో పంచుకో. అలాగే నీకు ఇంకొక మరొక విషయం చెప్పాలి. ఎందుకంటే బిడ్డలకు భయం చెప్పవలసినటువంటి సమయంలో భయం చెప్పాలి, ప్రేమ చూపించవలసినటువంటి సమయంలో ప్రేమను చూపించాలి. లేదా దెబ్బ పడకూడదు, మాట అనకూడదు, నేర్చుకోవాల్సి వస్తున్నటువంటి సమయం వచ్చినప్పుడు వాళ్ళే నేర్చుకుంటారులే అని చెప్పి వదిలివేయవద్దు. ఎందుకంటే మంచి చెడుల తారతమ్యం ఎప్పుడైనా కానీ జాగ్రత్తగా గుర్తుండిపోతుంది. మనసు నిండా ప్రేమ ఉన్న పిల్లలు పెరిగే సమయంలో కాస్త కఠినంగా ఉండాలి, వాళ్ళ భవిష్యత్తు అప్పుడే బాగుంటుంది. మనకన్నా కూడా పిల్లలు సుఖంగా ఉండాలని చెప్పి అనుకోవడం తప్పు కాదు, అది ఒప్పే అవుతుంది. కానీ డబ్బు విలువ, మనిషి విలువ, కష్టం విలువ, నష్టం విలువ, బ్రతుకు విలువ, బాధ్యత విలువ ఇవన్నీ కూడా తెలియనంతగా పెంచడం, ప్రేమను పంచడం మాత్రం ముమ్మాటికి కూడా నీదే తప్పవుతుంది. ఎందుకు బాబా ఈ విషయం గురించి అంతగా చెప్తున్నావు అని అనుకోవద్దు. ఎందుకంటే రాను రాను నీ బిడ్డలపై ఉన్నటువంటి ప్రభావం, నీతో ఉన్నటువంటి మీ బిడ్డల యొక్క అంటే ఏ విధంగా నీతో మసులుకుంటున్నారు అనే దాన్ని ఒకసారి నువ్వే క్షుణ్ణంగా ఆలోచించుకో. ఎలా నీతో ప్రవర్తిస్తున్నారు, ఎలా వారి మాట తీరు ఉంటుంది, అలాగే వారి ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది కూడా ఒక్కసారి నువ్వు జాగ్రత్తగా పరిశీలించి చూడు. కాబట్టి వారితో నువ్వు ప్రేమగా ఉండు, వారికి కావలసినవన్నీ కూడా అందివు, కష్టం విలువ, నష్టం విలువ అన్నీ కూడా తెలిసొచ్చేలాగా చెయ్యి అని చెప్తున్నాను అంతే. ఎందుకంటే తగినటువంటి గౌరవం, తగినటువంటి ప్రేమ, తగినటువంటి విలువ ఇవన్నీ కూడా తిరిగి నీ బిడ్డలకు నేర్పు. నీకు ఇవ్వాలి అంటే కాలం కలిసి రాబోతుంది. అన్నిటినీ నేర్పించాల్సిన బాధ్యత నీకు ఉంది. ఆ విషయాన్ని గుర్తుంచుకో. నేను నీ ప్రయత్నాలన్నీ కూడా నువ్వు చేయి. అలాగే నీకున్నటువంటి జ్ఞానంతో నువ్వు జాగ్రత్తగా ఉండడం మాత్రమే నువ్వు చేయవలసినటువంటి పని. కష్టంలో సుఖంలో నేను తోడుంటాను అనేటటువంటి ధైర్యం, నమ్మకం నీకైతే ఏదేమైనా కానీ నిన్ను ముందుకు నడిపించేటటువంటి అభయం నాదవుతుంది. నీ జీవిత గమ్యంలో ధైర్యం, అభయం వెంట ఉంటే జీవనం ఆనందంగా ఉంటుంది కదా. కాబట్టి ఇదే నేను నీకు చెప్పాలి అనుకున్నటువంటి మాట. ఈ విషయాన్ని నువ్వు జాగ్రత్తగా అర్థం చేసుకుంటే నీ జీవితంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి, ప్రతి ఒక్క ఆట తీరుకి నువ్వు సమాధానం చెప్పగలుగుతావు. అంటే ఒక్కొక్కరు వచ్చి నీ దగ్గర మాట్లాడుతున్నటువంటి మాటలకి అర్థం నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. వారు నీకు మంచి చేయాలి అనుకుంటున్నారా, మళ్ళీ నిన్ను కిందకి లాగాలి అనుకుంటున్నారా అన్న విషయం నీకు బాగా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజనా సుఖినోభవంతు. ఓం సాయిరామ్.